ఏమి జరిగింది అక్కడ, అసలు వాస్తవాలు ఏంది, ఇవి తెలుసుకోకుండా మీడియా ఉంది కదా అని చెప్పేసి నీ చూపించే ఒక డొక్కు మీడియా ఒకటి పెట్టుకున్నావు, ఒక డొక్కు పేపర్ ఒకటి పెట్టుకొని పెన్ను ఉంది కదా అని చెప్పేసి నీ ఇష్టం వచ్చినట్టు రాస్తే ఊరుకుంటారా? వీళ్ళ తాటాకు చప్పులకు మనమేం భయపడంలే, అవునా? మళ్ళా పైన ఏం మాట్లాడతారు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు? ఎందుకంటే అశోక్ మీద కూడా కేసు ఉంది, జనసేన ఇన్ఛార్జి కదా, అంటే వాళ్ళ ప్లానింగ్ పాపం ఏమని పెట్టలే బీజేపీ ఇన్ఛార్జి, అవునా? ఈమెను కూడా పెట్టింటే ఇంకా సరిపోయింది అనుకుంటుంటారేమో. వెనక బండ కూర్చోయింది, మర్చిపోయినారని చెప్పలేమా నిన్నెటనో. ఈ దరిద్రపు నాయన ప్రజలకు ఏం కావాలన్నా చూడండి అయ్యా. అధికారంలో ఉన్నాం, మేము ఏదైనా చేయకుంటే వేలెత్తి చూపండి, చేస్తాము. అది కానీ పనికిమాలిన విషయాల మీద ఫోకస్ పెట్టుకొని అక్కడ ఏం జరిగిందో నీకు తెలియదు, కనుక్కోవాలన్న జ్ఞానం లేదు నీకు. మంత్రి గారు.